హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మా ఇంట్లో అందరికి ఇష్టమైన దోశలు అండి. ఇవి మీరు కూడా టేస్ట్ చూసిరంటే తిన్నప్పుడల్లా ఇవే తినాలనిపిస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడతారు ఈ దోశలని, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను దోశ పిండి నార్మల్గా అందరూ చేసుకున్నట్టే చేసి ఒక గిన్నెలో తీసి కొన్ని వాటర్ కూడా కలిపి పెట్టిన. ఒక సగం గ్లాసు ఉప్మా రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా, అది తీసుకున్న సన్న రవ్వ. సన్న రవ్వ సగం గ్లాసు తీసుకున్నా కదా, ఐదు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. పొయ్యి మీద పెట్టి కొంచెం పసుపు, కొద్ది అంత ఉప్పు, ఒక స్పూను నూనె వేస్తున్నాను. ఇక్కడ మీరు నూనె బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇది మరుగుతుంటే మనం తీసుకున్న ఉప్మా రవ్వని ఇందులో వేసేసుకోవాలి. సగం గ్లాస్కి ఐదు గ్లాసుల నీళ్ళు పోసినా కదా, మీరు ఒక గ్లాసు తీసుకుంటే పది గ్లాసుల నీళ్ళు పోయండి. ఇక్కడ నేను నలుగురు సరిపోయేంత చేస్తున్నాను. ఇది ఉడికేలోపు కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డను కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసినాక కొత్తిమీర, పుదీనా అందులోనే పెట్టి సన్నగా కట్ చేసుకోవాలి. మనం వేసుకున్న దోశలకి వీటితోనే టేస్ట్ వస్తుంది. ఇది కట్ చేసి ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఆ లోపు మనకి రవ్వ కూడా ఉడుకుంటుంది. చూడండి, ఇట్లా జారుగా ఉండాలి. ఇంకా కొద్దిగా చల్లగా అవుతుంటే ఇది కొంచెం గట్టిగా అవుతుంది. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను మొన్న పెట్టిన షార్ట్ వీడియోకి ఈ పెంక గురించి చాలా కామెంట్స్ వచ్చినాయి కదండి. ఈ రేటు కూడా అడిగిర్రు. ఇవి కొన్నప్పుడు నేను రెండు కలిపి కొన్నా. ఇదేమో దోశ పెంక నూట ఎనభై పడ్డది, ఇదేమో రొట్టెల పెంక నూట ఇరవై, రెండు కలిపి మూడు వందలకే కొన్నాను. బేగం బజార్లో కొన్నాను. ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఇవి కొని కూడా. ఈ దోశ పెంకకి ఇట్లా కాడ కూడా వచ్చింది, వెనక సైడ్ ఇట్లా వచ్చింది. ఒకరు కామెంట్ పెట్టిర్రు ఉల్టా పెట్టి దోశలు వేసినామని, వెనక సైడ్ ఇట్లుందండి. ఇది బరువు వచ్చేసి అయితే నాలుగు కిలోల నుంచి ఐదు కిలోల వరకు ఉంటుంది. పొయ్యి మీద పెట్టి ఆయిల్ బాగా రుద్దుతున్నాను. చూడండి, ఇట్లా ఆయిల్ మొత్తం రుద్దేసినాక పెంక బాగా వేడిగా అయినాక చూ రుద్దేసి క్లాత్ పెట్టి తుడుస్తున్నాను ఈ ఆయిల్ని. ఈ ఆయిల్ తుడిచినాక మనకి పెంక వేడిగా ఉండాలి. చూడండి, ఇట్లా వేడిగా ఉంటే తొందరగా వెళ్తున్నాయి దోశలు. ఆయిల్ దూసేసి మళ్ళీ నీళ్ళు చల్లిన, నీళ్ళు చల్లి కూడా మళ్ళీ క్లాత్ పెట్టి తుడిచిన. తుడిచినాక దోశ వేస్తున్నాను. ఫస్ట్లో అసలు రాకపోయేది, ఇప్పుడు బాగా వస్తున్నాయి. ఇవి కొన్నప్పుడు స్టార్టింగ్లో కూడా వేయడానికి చూసినా కానీ రాలేదు, నాకు అంత ఓపిక లేకుండా, పిల్లలు చిన్నగా ఉండే టైం కూడా లేకుండే. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి. దోశ పిండి వేసినాక దోశ పిండి మొత్తం ఇట్లా పచ్చి పోయినాక పైనంగా ఉడికించి పెట్టిన రవ్వను వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లను వేయాలి. వేసి ఈ రవ్వని దోశకు మొత్తం అప్లై చేసుకోవాలి. దోశకు మొత్తం అప్లై చేసినాక మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అదిని ఇప్పుడు దీనిపైన వేసుకోవాలి.
మొత్తం దీనిపైన వేసుకోవాలి. ఇట్లా వేసినాక మళ్ళీ కారం పొడి వేసుకోవాలి. దోశలకు చేసిన కారం ఉంటుంది కదా, అది వేస్తున్నాను నేను. నా దగ్గర దోశలకు చేసిన కారం ఉంది, మీ దగ్గర లేదనుకో కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కలుపుకొని ఇట్లా వేసుకోండి. కారం వేసినాక కొంచెం నూనె వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. నూనె కొంచెం ఎక్కువ అయితే పెంక పెంక సన్నగా ఉంది కదా, సాబుగా కిందికి జారు వస్తుంది. కొద్దిసేపు తర్వాత చూడండి, తీస్తే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మన నాన్ స్టిక్ పెనం మీద వచ్చినట్టే వస్తున్నాయి. దోశను తీసేసి పక్కకు పెట్టి మళ్ళీ దీని మీదనే నూనె కానీ నీళ్ళు కానీ ఏవి చల్లకుండా నార్మల్ దోశ కూడా వేస్తున్నాను. చూడండి, పెంక వేడిగా ఉంది కదా, ఇట్లానే వేసేస్తున్నాను. ఇంత ముందుకు అంత బాగా రాలేదు కానీ ఇప్పుడు బాగా వస్తున్నాయి. మామూలుగా ఏంది పెసరట్టు కూడా దీని మీద వేస్తున్నాను. కొంచెం నూనె వేసి కాలినాక తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నాన్ స్టిక్ పెనం మీద వచ్చినట్టే వస్తుంది.